అందరికీ నమస్కారం. Sanatana Dharma Pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి మాఘమాసములో మాఘ పురాణం ఏడవ అధ్యాయం గురించి మనం తెలుసుకుందాం. ముందుగా దైవ ప్రార్థనతోటి ప్రారంభం చేద్దాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మాతాపితృ సమం దైవం నదైవం పితృమర్చయేతు సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. మాతాపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశేషమైనటువంటి యొక్క మాఘ పురాణం ఏడవ అధ్యాయం గురించి మనం తెలుసుకుందాం. లోభికి కలిగినటువంటి యొక్క మాఘమాస స్నాన ఫలం, ఈ యొక్క కథ గురించి మనం తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి పార్వతితో పరమేశ్వరుడు చెప్పినటువంటి యొక్క పిసినారి వృత్తాంతమును దిలీపుడు ఇట్లు తెలియజేశాను. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందు అనంతవాడయను నామము గల పెద్ద నగరము ఉండెను. అందు బంగారు శెట్టి అను వైశ్యుడొకడు ఉండెను. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి పిసునుగొట్టు తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగా నున్నది. అంతేగాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలిచ్చి ఆ అనుకున్నటువంటి గడువుకు రుణం తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులు సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరము వెళ్ళెను. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను. నా గ్రామము చేరవలయునన్న ఇంకను పది ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతున్నది. ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి. చలిగాలికి వణికిపోతూ ఉన్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రి గడిచి మరుసటి రోజు నేను వెళ్తాను. నీకెంతైనా పుణ్యముంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను. ప్రాతకాలమున మాఘస్నానము చేసి వెళ్ళిపోయేదను అని బ్రతిమలాడాను. తాయారమ్మకు జాలి కలిగింది. వెంటనే తన అరుగుమూల శుభ్రము చేసి అందొక తుంగచాప వేసి కప్పుకొనుటకు వస్త్రమిచ్చి పండుకొనుడని పలికెను. ఆమె దయాద్ర హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసించి విశ్రాంతి తీసుకొనుచుండగా తాయారమ్మ ఒక ఫలమునిచ్చి దానిని భుజింపమని చెప్పి, ఆర్య, మాఘస్నానము చేసి వెళ్ళదనని అన్నారు కదా, ఆ యొక్క మాఘస్నానమేమిటి, సెలవిండు అని వినుటకు కుతూహలముగా ఉన్నది అని అడగగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మ, మాఘమాసము గురించి చెప్పుట నాకు శక్యము కాదు. ఈ మాఘమాసములో నది యందు గాని, తటాకమందు గాని, లేక నూతియందు గాని సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్ల స్నానము చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసి దళములతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి యొక్క ప్రసాదమును స్వీకరించవలెను. తర్వాత మాఘపురాణము పఠించవలెను. ఇట్లు ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణ సమారాధన మరియు దాన ధర్మములు చేయవలెను. ఇట్లు చేసిన ఎడల మానవుడు రౌరవాది నరక విశేషములో పడక అశేష మహాపాపములు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చెయ్యలేనటువంటి వారు వృద్ధులు, రోగులు ఒకరోజైనను అనగా ఏకాదశి నాడు గాని, ద్వాదశి నాడు గాని, లేక పౌర్ణమి నాడు గాని పై ప్రకారము చేసినచో సకల పాపములు తొలగి సిరి సంపదలు పుత్ర సంతానము కలుగును. ఇది నా అనుభవంతో తెలియజేస్తున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను కూడా ప్రాతకాలమున బ్రాహ్మణునితో పాటు నదికి వెళ్ళి స్నానము చేయుటకు నిశ్చయించుకొనెను. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి రాగా ఆమె అతనికి మాఘమాసం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు పోదునని తెలియజేశాను. భార్య చెప్పినటువంటి మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్టుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదాన, ఎవరు చెప్పినారే నీకీ సంగతి? మాఘమాసమేమిటి, స్నానమేమిటి, వ్రతము దానములేమిటి? నీకేమైనా పిచ్చి పట్టినదా ఏమి? చాలు చాలు, అధిక ప్రసంగము చేసినచో నోరు నొక్కివేయుదును. డబ్బును సంపాదించుటలో పంచప్రాణములు పోవుచున్నవి. ఎవరికని ఒక్క పైస కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టినటువంటి యొక్క ధనమంతా కూడా దానము చేయుదువా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజలు చేసి దానములు చేస్తే వాళ్ళు ఇల్లు గుళ్ళయి నెత్తిపైన చెంగు వేసుకొని భిక్షాందేహి అని అనవలసినదే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని కోపంగా కసిరాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేదునా అని ఆతృతగా ఉన్నది. కొన్ని ఘడియలకు తెల్లవారినది. తాను కాలకృత్యములు తీర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణునితో కలిసి మగనికి చెప్పకుండా నదికి పోయి స్నానము చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డు కర్ర తీసుకొని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరూ కొంత తడవు నీళ్లలో పెనుగులాడిరి. అటులా మునుగుటచే ఇద్దరికి మాఘమాస ఫలము దక్కినది. మొత్తం మీద బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చాడు. కొన్ని సంవత్సరముల తర్వాత ఒకనాడు ఇద్దరు ఇద్దరికీ ఒక వ్యాధి సోకినది. మరి కొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకొని పోవుటకు యమభటులు వచ్చి కాలపాశం వేసి తీసుకొని పోవుచుండిరి. తాయారమ్మను తీసుకొని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథముపై ఎక్కించుకొని తీసుకొని పోవుచుండిరి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికెను, ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠమునకు తీసుకొని పోవుట ఏమిటి? నా భర్తను యమలోకమునకు తీసుకొని పోవుట ఏమిటి? ఇద్దరము సమానమే గదా అని వారిని ఉద్దేశించి అడుగగా, ఓ అమ్మ, నీవు మాఘమాసములో ఒక దినమున నదీ స్నానము చేయగా నీకు ఫలము దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించునందులకే యమలోకమునకు తీసుకొని పోతున్నాము అని యమభటులు పలికారు. ఆమె మరల వారినిట్లు ప్రశ్నించెను, నేను ఒకే దినమున స్నానము చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుతూ నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించలో ఇంత వ్యత్యాసం ఎందుకు కలిగెను అని అనగగా ఆ యమభటులకు సంశయము కలిగి ఏమీయూ తోచగా చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని ఆమె వేసిన ప్రశ్నను తెలియజేసిరి. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యముల పట్టిక చూడగా ఇద్దరకు సమానమైనటువంటి పుణ్యఫలము వ్రాసి ఉన్నది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పెను. విష్ణులోకమునకు ముందు వెళ్ళి ఉన్నటువంటి తాయారమ్మ తన భర్త గతి ఏమయ్యనోయని ఆతృతతో ఉండగా బంగారు శెట్టి పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠములో విడిచిరి. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతసమందిరి. రాజా, వింటివి కదా, భార్య వలన భర్తకు కూడా ఎటుల మోక్షము కలిగను. భర్త దుర్మార్గుడై పిసునుగొట్టిగా వ్యవహరించినను భార్య యథాలాపముగా ఒక్కరోజు మాఘమాస స్నానము చేసినందున ఇద్దరికిని వైకుంఠ ప్రాప్తి కలిగినది కదా. కనుక మాఘమాసము స్నానము నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకమగునటలో ఎట్టియు సందేహమును లేదు అని చెప్పి ఈ యొక్క మరి మాఘమాస పురాణ విశేషమును మరి చెప్పాను. మరి కావున ప్రతి ఒక్కరు కూడా మాఘమాసమున ప్రాతకాలములో స్నాన జపాదులు గావించి దేవాలయమునకు ఏగి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు కానీ మీకు తెలిసిన వారికి కానీ బ్రాహ్మణులకు అన్నదానాలు చేయుచు వస్త్రాలు మరియు ఆకుకూరలు, కూరగాయలు, వెండి, బంగారు మరియు ఇతరత్ర వస్తువులన్నీ కూడా దానము చేసిన మంచి పుణ్యం అనేది కలుగుతుంది. మరి కావున ఇంతటి మాఘమాసం యొక్క పురాణ విశేషమైనటువంటి పురాణాన్ని మీరు శ్రద్ధగా విన్నందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరి వచ్చేటువంటి యొక్క వీడియోలో మరొక అధ్యాయం గురించి మనం మనం తెలుసుకుందాం. మరి అంతవరకు సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.